ఏ 75 ఏళ్లకు పైగా భారతదేశ స్వతంత్రంలో రాజకీయాల్లో ఏం అభివృద్ధి చెందిందంటే, ఈరోజు ప్రతి ఒక్క బీసీ ఎస్సీ నియోజకవర్గాల్లో కూడా డబ్బు పెడితేనే ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతున్నటువంటి ఈ రోజుల్లో, ఇటువంటి పరిస్థితుల్లో డబ్బు లేకుండా కేవలం ప్రజల మన్ననలు పొంది మేము అధికారంలోకి వస్తాం, ఈ రాజకీయ వ్యవస్థని మారుస్తాం, ప్రజల కోసం మేము పోరాడుతాం, ప్రజల కోసం మేము కొట్లాడుతామంటూ చాలామంది ఈ మధ్య తెలంగాణ ఎన్నికల్లో కూడా రావటం జరిగింది. అదే కోవాలో మా దర్శి నియోజకవర్గం నుంచి శ్రీమతి మీనా కుమారి గారు కూడా డబ్బు లేకుండా ప్రజల యొక్క అంటే నూతన రాజకీయానికి నేను అర్థం చెప్తానంటూ మన ముందుకు వచ్చినటువంటి మీనా కుమారి గారితో నమస్తే మేడం.
నమస్తే అన్న.
ఈరోజు చూస్తే దర్శి నియోజకవర్గం కానీ భారతదేశంలోనే అత్యంత ఖరీదైనటువంటి నియోజకవర్గం. దాదాపు ఒక 100 కోట్లకు పైన ఉన్నటువంటి వ్యక్తులే అభ్యర్థులుగా చలామణి అవుతున్నటువంటి పరిస్థితులు, గెలుపోటములను శాసిస్తున్న పరిస్థితుల్లో మీరు డబ్బు లేకుండా కేవలం దండం పెట్టి ప్రజల మన్నన పొంది ఓట్లను పొందాలి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. అసలు దర్శిలో మీరు ఆ సాహసం ఎలా చేయాలనుకుంటున్నారు?
నాకు నా కష్టాల్లో నుంచి వచ్చిన ఆలోచన ఇది. నేను ముందుకెళ్దాం అనుకుంటున్నా. పైగా ఈ రాజకీయాలలో డబ్బులు పెడితేనే గెలుస్తాం, డబ్బులున్న వాళ్ళే రావాలి అన్న ఆలోచన కూడా మార్చాలన్న ఉద్దేశంతో నేను దర్శి నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా ఒక మహిళని నేనైతే ముందుకు రావాలని ఖచ్చితంగా అనుకుంటున్నాను.
అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు మీ ఫ్యామిలీ కానీ ఏంటి అసలు మీ కుటుంబ నేపథ్యం?
మా అమ్మగారు వచ్చేసి అంగన్వాడీ ఆయాగా చేస్తారు, మా నాన్నగారు టైలరింగ్ చేస్తారు. ఈ మధ్యకాలంలో నాన్నగారికి పెరాలసిస్. ఎందుకంటే ఇక్కడే నా గెలుపు మొదలైంది అని నేను అనుకుంటున్నా. ఎప్పుడైతే వాళ్ళకు భయం మొదలైందో ఇతర పార్టీల వాళ్ళకి, ఖచ్చితంగా నా గెలుపు ఇక్కడే మొదలైంది అనేది నా ఉద్దేశం. నేనేమనుకుంటున్నానంటే అసలు వెళ్దాం ముందుకు ఒక అడుగు వేద్దాం అనుకున్న 10 అడుగులు వెనక్కి లాగాలనుకుంటున్నారు. నా ఉపాధి మీదే దెబ్బ కొట్టారు. ఆ ఉద్దేశంతో నేను ఇంకా గట్టిగా నిర్ణయం.
దేశంలో అత్యంత ఖరీదైన నియోజకవర్గం.
అవును,
గతంలో చూసుకున్నట్లయితే ఓ 100 కోట్లు పై చిలుకలే, ఇప్పుడు ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంది.
అవును,
అలాంటి నియోజకవర్గంలో కనీసం జీవన ఉపాధి లేనటువంటి మీరు ఎట్లా కంటెస్టెంట్ చేస్తూ ప్రజలు ఎట్లా మిమ్మల్ని స్వీకరిస్తారని మీరు అనుకుంటున్నారు?
రాజధాని ఇస్తామన్నారు, రాజధాని ఇవ్వలేదు. పైగా ఎయిర్పోర్ట్, బ్రిటిష్ వాళ్ళు 5 ఎయిర్పోర్ట్లు నిర్మిస్తే ఆ 5ట్లో ఒకటి వచ్చేసి మా దొనకొండ. ఆ దొనకొండ కనుమరుగైపోయింది. ఒకప్పుడు దొనకొండ టాప్ పొజిషన్లో ఉన్న దొనకొండని అణచివేశారు. ఎందుకు? మనం ప్రతి ఓటుకి మీరు ఎంత ఇస్తారని చేయి చాపుతున్నాం. నర కనిపించరు, ఎక్కడ ఉంటారో తెలియదు. ఒక ఎమ్మెల్యే గారు నేటివ్ ప్లేస్ ఎక్కడంటే ఎవరూ చెప్పలేరు, ఎక్కడున్నారనే విషయం ఎవరికి తెలీదు. ఇంకా ఆయన సమస్యను ఏం పరిష్కరిస్తాడు అనుకుందాం. నేనైతే మీ లోకల్గా దొనకొండలో ఉంటాను. నాకు ఒక నెగిటివ్ ప్లేస్ ఉంది. నేను నా ఫోన్ నెంబరే ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేసేసాను. మీకు ఏ సమస్య ఉన్నా నాకు 24 అవర్స్ కాల్ చేయొచ్చు, ఆ సమస్యని పరిష్కరించుకోవచ్చు.
సమస్య పరిష్కారం కావాలంటే ఆ పరిష్కారం మీ దగ్గర ఉంది. మీ ఓటు నాకు ఇండిపెండెంట్గా నిలబడబోతున్న దర్శి నియోజకవర్గం నుంచి మీ మీనమ్మని గెలిపించుకుంటే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చేసి రైతులు, నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తక్కువ ధరకే అందించాలని కోరుకున్నాను. ఇంకో చిన్నది ఏంటంటే దొనకొండలోనే ఎవరైనా వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా లేదు. దొనకొండ పేరుకే మండలం, అది ఎంత పల్లెటూరు కన్నా దారుణం అంటే అంత దారుణంగా ఉంది. రోడ్లు బాగాలేవు, ఏమీ బాగాలేవు. కాబట్టి నేను నా ఊరు డెవలప్మెంట్ కోసం వేసిన ఈ తొలి అడుగే ఇది అన్నయ్య. ఈమె ఎక్కడ గెలుస్తుందిలే అనుకునే వాళ్ళందరూ చాలామంది ఉన్నా కూడా యూత్ సపోర్ట్, ఆడవాళ్ళ సపోర్ట్. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడవాళ్ళకి సపోర్ట్ లేదు. మెయిన్ ఆడవాళ్ళని కించపరిచే మాటలు మన అసెంబ్లీలో వింటున్నాం, రకరకాలుగా మాట్లాడతారు ఒక ఆడవాళ్ళని. ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఇలా? మేము లేకుండా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? లేడీస్ ఓట్లు లేకుండా మీరు ఏమైనా గెలిచారా అసెంబ్లీలో? అది అసెంబ్లీనా పందుల దొడ్డా అన్నట్టు తయారైపోయింది. అంత గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు. అసలు యువత కొంత చదువుకున్న వాళ్ళని మీరు గెలిపిస్తే బాగుంటుంది. అక్కడ ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. వల్గర్ లాంగ్వేజ్ వాడొచ్చా? ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన మీరు ఎలా పడితే అలా ఎలా మాట్లాడతారండి? మీరు ఒకసారి ఆలోచించండి. మీరు మాట్లాడే మాటలు అవి ఎంత దూరం వెళ్తాయి? ఒక ఆడపిల్లని ఎలా మాట్లాడతారు మీరు వల్గర్గా, తప్పుడుగా? ఆ మాటలు నేను మాట్లాడాలన్నా కూడా నాకు సిగ్గేస్తుంది. ఒకసారి ఆలోచించి మాట్లాడండి. పైగా ఎమ్మెల్యేగా గెలిపించే వాళ్ళు వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి? పచ్చి పచ్చి బూతులు తిట్టే వాళ్ళని గెలిపిస్తున్నాం. ఎందుకు గెలిపిస్తున్నాం మనం? వాళ్ళతో మనం తిట్టించుకోవడానికా? ఒకసారి ఆలోచించండి. బాగా చదువుకున్న వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని గెలిపిస్తే మన అభివృద్ధి కోసం ట్రై చేస్తారు వాళ్ళు, మన పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. రౌడీలని, గూండాలని, దొంగతనాలు చేసేటోళ్ళని, ఇట్లాంటి వాళ్ళని మీరు ఎమ్మెల్యేలను చేస్తే ఇంకా మనం కూడా ఆ పని చేసుకొని బతకాల్సి వస్తుందేమో చివరికి. ఒకసారి ఆలోచించాలి మీరు అందరూ కూడా.
Okay, thank you. ఈరోజు భారతదేశంలో నూతన ఒరవడికి ముందుకు నడుస్తున్నారు. డబ్బే ప్రామాణికంగా నడుస్తున్న రాజకీయాలకు స్వస్తి పలికి యువతని రాజకీయాల్లోకి రావాలి. యువత రాజకీయాల్లోకి రావటం ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని మార్చగలుగుతారు. స్వతంత్ర అభ్యర్థులుగా మేము బరిలో దిగుతున్నాం. మా గెలుపు ప్రజాస్వామ్యానికి మలుపు అంటూ వాళ్ళు అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులందరికీ కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే డబ్బు ప్రామాణికంగా రాజకీయాలు రాకూడదు.